రామ్ రామ్ ఫ్రెండ్స్, శ్రీరాముడు వనవాసం పూర్తి చేసుకుని వచ్చిన రోజు మనందరం సంతోషంతో దీపావళి జరుపుకుంటాం. ఐదు వందల సంవత్సరాల తరువాత బాలరాముడు మళ్ళీ భవ్య మందిరానికి చేరుతున్న వేళ భారత్ మాత్రమే కాదు ప్రపంచం మొత్తం వేచి చూస్తుంది. ఎక్కడ చూసినా జై శ్రీరామ్ నినాదాలతో, భజనలతో ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది కదా. ఇలాంటి ఒక ఘట్టాన్ని వీక్షించగలుగుతున్నామంటే ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో. ఏ మంచి కార్యం జరిగినా దిష్టి పెట్టే శూర్పణఖలు, అడ్డం పడే తోడేళ్లు ఉండక మానరు కదా. సో ప్రతిపక్షాలు అంటున్నట్టు Ayodhya Ram mandhir ప్రారంభోత్సవం మోదీజీ యొక్క రాజకీయ ఎత్తుగడన? దీనికి సమాధానం కాదు అనే చెప్పాలి. ఎందుకంటే మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఈ దేశాన్ని ఎందరో ప్రధానమంత్రులు, నాయకులు పాలించారు. మరి వీళ్ళల్లో ఒక్కరైనా కాంగ్రెస్ పార్టీ నుండి ఏ ఒక్క నాయకుడైనా ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాను అని చెప్పి పరిష్కరించే దిశగా అడుగులు వేయాల్సింది కదా. ఎందుకు వేయలేదు? వేయలేదు సరికదా రాముడే లేడు, రాముడు కల్పితం, రామసేతు కల్పితం అని రామసేతుని కూల్చే ప్రయత్నం కూడా చేశారు హిందూ ద్వేషులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సో కాంగ్రెస్ పార్టీ లీడర్లు చేయలేనిది మోదీజీ చేసి చూపించారు. అక్కడితో అయిపోయింది, తీర్పు వచ్చింది, ప్రభుత్వ నిధులతో గుడి కట్టిస్తాను అనుకోలేదు కదా. ప్రతి ఒక్క రామ భక్తుడికి ఒక అవకాశం ఇచ్చాడు నిధి సమర్పణలో పాలు పంచుకునేందుకు. ఎందుకు? ఇప్పటికే ఎందరో ఇప్పుడు మీ హిందూ ప్రధానమంత్రి గుడి కట్టిస్తున్నాడు, రేపు మా అబ్దుల్లా ప్రధానమంత్రి అయిన రోజు మీ గుడి ఉండదు అని బాహాటంగా బెదిరిస్తున్నారు. ఎవరో డబ్బులతో కడితే ఎవరో కట్టించారు అని వదిలేస్తాం. మనమందరం కలిసి కట్టుకుంటే రేపు కష్టం వస్తే అందరం కలిసికట్టుగా శక్తితో నిలబడతామని. మరి మనం అందరం ఇలా గుడి కట్టుకోవడమే కాదు, భక్తి మాత్రమే కాదు, శక్తిని కూడా మనం పెంచుకోవాలి. కలిసికట్టుగా ఉండాలి. కులం కుంపటిలో ఉండిపోకుండా హిందువులుగా కలిసికట్టుగా ఉండాలి. సంఘటన్ మే శక్తి హే. ఈ శూర్పణఖలు హిరణ్యకశ్యపులే గుడికి బదులు హాస్పిటల్ కట్టవచ్చు కదా, స్కూల్స్ కట్టవచ్చు కదా అంటున్నారు. మరి చర్చ్ ఆఫ్ నేటివిటీ బెత్లెహేంలో జీసస్ క్రైస్ట్ పుట్టిన ప్రదేశంలో కట్టారు. మక్కాలో గ్రాండ్ మాస్క్ కట్టుకున్నారు. లుంబిని నేపాల్లో బుద్ధుడి టెంపుల్ కట్టుకున్నారు. ఇలా ఎవరి నమ్మకానికి, భక్తికి, విశ్వాసానికి తగ్గట్టు చర్చిలు, మస్జిద్లు, మందిరాలు కట్టుకున్నారు. ఇవన్నీ కట్టినప్పుడు దానిని చూడడానికి అందరూ వెళ్తున్నప్పుడు లేని రాని ప్రశ్నలు కేవలం హిందువులు నమ్మే రాముడికి గుడి కట్టిస్తేనే ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ఎప్పుడు హిందువులను వాళ్ళ నమ్మకాలను తక్కువ చేస్తారు?
పోనీ ఒక పది మంది బడా నాయకులు, వ్యాపారవేత్తలు గుడిని కట్టి ఈ ఘనత మాదే అని కాలర్లు ఎగరేస్తున్నారా? ఒక ట్రస్టో లేక ఆర్ఎస్ఎస్ఓ బీజేపీయో లేదా కొందరు ధనవంతులు చందాలు వేసి రామమందిరాన్ని కట్టాలి అనుకుంటే ఎంతసేపు? కానీ ఈ రామకార్యంలో రామబంటులు అందరూ పాలు పంచుకోవాలని, నా రామయ్యకు గుడి కావాలని ప్రతి రామభక్తుడు సంకల్పించి గుడిని కట్టించుకుంటున్నారు. మా సొంత కష్టార్జితంతో మా రామయ్యకి మందిర నిర్మాణం చేస్తే దేవుడే లేడు అనే నీకెందుకు నొప్పి? ఐదు వందల ఏళ్ళుగా నీ డబ్బుతో నువ్వు ఎన్ని విద్యాలయాలు, హాస్పిటళ్ళు కట్టించావు? ఎంతమందికి నీ తాతలు ముత్తాతలు సహాయం చేశారు? సినిమాకు షికారుకు పోతే లేని నొప్పి రాముడికి ఇస్తే ఎందుకు వస్తుంది? మా మందిరాలు మీలాంటి నాస్తికులకి తిండి పెడుతున్నాయి, సంపదని సృష్టిస్తున్నాయి, ఎందరికో ఉపాధిని కలిగిస్తున్నాయి, ఆత్మనిర్భరంగా తయారు చేస్తున్నాయి. మరే మతంలో లేనిది మా ధర్మంలో ఉన్నదే ప్రసాదం, అన్నదానం. నిత్యం మా దేవాలయాల్లో జరిగేదే అన్నదానం. ఇప్పుడు నిర్మాణమైన అయోధ్య రామ మందిరం అన్నదాన క్షేత్రంలో వెయ్యి సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి ఉచిత అన్నదానం ఉంటుంది. అయోధ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో దేశంలో వెయ్యి పాఠశాలలు, వంద ఆసుపత్రులు, ఇంకా ధార్మిక క్షేత్రాలు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహించబోతున్నారు. ఇది ఒక ఆధ్యాత్మిక వ్యవస్థ ఏర్పాటు చేయడం అంటే. ఇలా చేయడం వల్ల ఎందరో పేదలకు ప్రతిరోజు కొన్ని శతాబ్దాల వరకు మేలు జరుగుతూనే ఉంటుంది. సర్వేజనా సుఖినో భవంతు అని చెప్పేది కేవలం సనాతన ధర్మం మాత్రమే. మరే మతమైనా ఇలా చెప్పగలదా? సో ఇలాంటి చెత్త కామెంట్లు చేసే వాళ్లకు ఇలా చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్తూనే మన రామయ్య గృహప్రవేశాన్ని కన్నులారా ఆస్వాదిద్దాం. వాళ్ళ దేశం అల్లుడు గృహప్రవేశం చేసుకుంటున్నాడు అని సారే బహుమతులు ఎన్నో పంపింది నేపాల్ దేశం. ఆ దేశ వాసులు ఇవి బహుమతులు కాదని మా పరంపర అని మా అల్లుడు గృహప్రవేశం చేస్తుంటే అన్ని రోజులకి ఇల్లు కట్టుకుంటే మాకు చాలా సంతోషంగా ఉంది అని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బోలో జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.